అనుపమ పరమేశ్వరన్ తాజా వ్యాఖ్యలు సినీ లోకాన్ని కలవరపెడుతున్నాయి. టిల్లు స్క్వేర్లో తన పాత్రపై ఆమె చేసిన వ్యాఖ్యలు అభిమానులను ఆశ్చర్యంలో ముంచెత్తాయి. ఈ వివాదం ఎందుకు తలెత్తింది? ఆమె అసౌకర్యానికి కారణమేంటి? పూర్తి వివరాలు తెలుసుకుందాం. అనుపమ పరమేశ్వరన్ టిల్లు స్క్వేర్ సినిమాలో తన పాత్రలోని కొన్ని బోల్డ్ సన్నివేశాలపై అసౌకర్యం వ్యక్తం చేశారు. సిద్ధు జొన్నలగడ్డతో కలిసి నటించిన ఈ రొమాంటిక్ కామెడీ బాక్సాఫీస్ వద్ద ఘన విజయం సాధించింది. అయినప్పటికీ కొన్ని సన్నివేశాలు తన సౌకర్య స్థాయిని మించాయని ఆమె తెలిపారు. ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారాయి. కొందరు అభిమానులు ఆమె నిజాయితీని మెచ్చుకుంటుండగా మరికొందరు ఈ సినిమా విషయంలో ఆమె పాత్రను ప్రశ్నిస్తున్నారు. అనుపమ నటనకు మంచి మార్కులు పడినప్పటికీ ఈ వివాదం సినిమాపై కొత్త చర్చలకు దారితీసింది. ఆమె భవిష్యత్తు ప్రాజెక్టులపై ఈ వ్యాఖ్యలు ఎలాంటి ప్రభావం చూపుతాయో చూడాలి.
అంటే ఇచ్చేస్తాడు, తగులుకుందంటే వదులుకోలేడు, బిడ్డ ఆగమైపోతున్నాడు.
నిధి అగర్వాల్ సోషల్ మీడియాలో వివాదంలో చిక్కుకున్నారు. ఓ ఈవెంట్లో ప్రభుత్వ వాహనంలో కనిపించడంతో ట్రోల్స్ షురూ అయ్యాయి. ఆమె స్పందన ఏమిటి? ఈ ఘటన వెనుక అసలు కథేంటి? ఆమె కెరీర్ పై దీని ప్రభావం ఏంటి? వివరాలు తెలుసుకుందాం. నిధి అగర్వాల్ భీమవరంలో జరిగిన ఓ స్టోర్ ఓపెనింగ్ ఈవెంట్లో ప్రభుత్వ వాహనంలో కనిపించడంతో సోషల్ మీడియాలో విమర్శలు ఎదుర్కొన్నారు. నెటిజన్లు ఆమెపై ప్రశ్నల వర్షం కురిపించారు. దీనిపై స్పందించిన నిధి ఆ వాహనం ఈవెంట్ ఆర్గనైజర్లు ఏర్పాటు చేసినదని, తనకు ప్రభుత్వ అధికారులతో సంబంధం లేదని స్పష్టం చేశారు. ఈ వివాదం ఆమె కెరీర్పై తాత్కాలికంగా దృష్టి తీసుకువచ్చినప్పటికీ ఆమె ప్రస్తుతం ప్రభాస్తో the Raja Saab చిత్రంలో బిజీగా ఉన్నారు. నిధి స్పష్టమైన వివరణతో ట్రోల్స్ కు చెక్ పెట్టారు. ఈ ఘటన ఆమె ఇమేజ్ పై ఎలాంటి ప్రభావం చూపుతుందో చూడాలి.
తార తార నా కళ్ళు, వెన్నెల పూత నా ఒళ్ళు, ఆకాశ.
సూపర్ స్టార్ మహేష్ బాబు మరోసారి తన క్రేజ్ ను చాటారు. అతడు రీ రిలీజ్ తో ఓవర్సీస్ లో సంచలనం సృష్టించారు. ఈ సినిమా ఎలాంటి రికార్డులు నమోదు చేసింది? అభిమానుల ఉత్సాహం ఎందుకు ఆకాశాన్ని తాకింది? పూర్తి వివరాలు తెలుసుకుందాం. మహేష్ బాబు నటించిన అతడు చిత్రం రీ రిలీజ్ తో ఓవర్సీస్ లో బాక్సాఫీస్ ను షేక్ చేసింది. త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా హండ్రెడ్ కే డాలర్లకు పైగా వసూలు రాబట్టి కలేజా తర్వాత ఈ ఘనత సాధించిన రెండో చిత్రంగా నిలిచింది. ఈ రెండు చిత్రాలతో ఈ ఫీట్ సాధించిన ఏకైక హీరోగా మహేష్ బాబు రికార్డు నమోదు చేశారు. అభిమానుల్లో ఈ సినిమా క్రేజ్ ఇప్పటికీ తగ్గలేదని ఈ వసూళ్లు నిరూపించాయి. ప్రస్తుతం ఎస్ఎస్ రాజమౌళితో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ చిత్రంలో నటిస్తున్న మహేష్ మరో బ్లాక్ బస్టర్ కు సిద్ధమవుతున్నారు. ఈ రీ రిలీజ్ విజయం అభిమానుల ఉత్సాహాన్ని మరింత పెంచింది.
ఎవరని ఎదురే నిలిస్తే తెలిసే బదులతడే పెను తుఫాను.